Hello guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈ వ్లాగ్లో వచ్చేసి మా పాపకి గొబ్బిళ్ళు పెట్టిద్దాం అనుకుంటున్నామండి. శ్రీయనిషి పాపతో పాటు మోక్ష కూడా అనమాట. తర్వాత మేమైతే ముందు పేడ తెచ్చుకోవడానికి వెళ్తున్నాము. ఆవు పేడ కావాలి కదా గొబ్బిళ్ళకి. సో చాలా దూరం అయితే వచ్చామన్నమాట. గోశాల దగ్గరికి వచ్చి ఈ పేడ అయితే తీసుకుని వెళ్తున్నామండి. ఈ పండగల నెలంతా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు గొబ్బిళ్ళు పెట్టుకోవచ్చు, పండగల్లో కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇంకా పండగల్లో వేరే హడావుడుల వల్ల కుదరదు అని చెప్పేసి ఈ పండగల ముందు రోజు అంటే కరెక్ట్గా ఇది భోగికి ముందు రోజు అయితే మేము గొబ్బిళ్ళు పెట్టిస్తున్నామండి. మీరైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చి చూడండి, ఓకేనా? సో మా హస్బెండ్ అయితే ఇక్కడ కొంచెం అదే గొబ్బిళ్ళకి కావాల్సిన పేడ అయితే ఈ కవర్లోకి అయితే తీస్తున్నారు. ఇక ఈ పేడ తీసేసుకుని మేము అక్కడ నుంచి పువ్వులు అవి తీసుకోవడానికి అని చెప్పి వచ్చామండి. చిన్నపిల్లలు ఉంటారు కదా, అంటే పెద్ద మనిషి అవ్వలేని పిల్లలు, వాళ్ళందరూ కూడా ఈ గొబ్బిళ్ళు పెట్టుకుంటారు. మీలో ఎంతమంది మీ పిల్లల చేత గొబ్బిళ్ళు పెట్టించారు లేదు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి మర్చిపోకుండా. ఇంకా తర్వాత అత్తయ్య గారు అయితే ఈ లోపు ఇలా పీటకి పసుపులు అవి రాసి బియ్యపిండితో పద్మ ముగ్గు వేసి కుంకుమ అన్ని బొట్లు అయితే పెడుతున్నారండి. తర్వాత ఈ పేడని గొబ్బెమ్మల కింద ఉండల్లా చేసేసి పైన పువ్వులు అవి పెట్టి దాని మీద కూడా పసుపు కుంకుమ బియ్యపిండితో బొట్లు అయితే పెడతారనమాట. ఇక మా చిన్నప్పుడు అయితే మేము చక్కగా ఈ పండగల సీజన్ వచ్చిందంటే, అంటే మా స్కూల్ డేస్ గురించి చెప్తున్నాను, మేము ఎవరో ఒకళ్ళు గొబ్బిలు పెట్టుకుంటూ ఉండేవారు అనమాట. మాకు ఫ్రెండ్స్ కానివ్వండి, అంటే మేము ఇంటి చుట్టుపక్కల ఉంటారు కదా పిల్లలు, వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉండేవాళ్ళము. కనీసం 1 మంత్లో ఒక 4-5 అయినా అప్పుడప్పుడు మధ్యలో వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. తర్వాత ఇంకా రోజు డైలీ ముగ్గులు అయితే పెట్టేవాళ్ళమండి. ముగ్గులు పక్కన చందమామ కూడా పెట్టేవాళ్ళము. ఇంకా అలా పెళ్ళికి ముందు దాకా కూడా డైలీ ఏ ముగ్గు వేసుకోవాలి ఇవన్నీ ఉండేవి. ఇప్పుడైతే అదేమీ లేదు, జస్ట్ ఈ 3 రోజుల పండగ, అలాగే ఈ గొబ్బిళ్ళ పేరంటం ఇవే అనమాట. అంతకుమించి ఈ నెలంతా చేసింది అయితే ఏమీ లేదు పెద్దగా చెప్పాలంటే. ఇంకా తర్వాత ఇదిగోండి ఇలాగా ఈ సైజులో గొబ్బిళ్ళనైతే పెడుతున్నారు అత్తయ్య గారు. ఇక అత్తయ్య గారు ఇది చేసేలోపు నేనైతే ఇక్కడ కడిగేసుకుని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆల్రెడీ మధ్యాహ్నమే కడిగేసుకున్నాము, కాకపోతే ఏంటంటే మళ్ళీ ఆరిపోయిందని చెప్పి పైన వాటర్ అయితే చల్లాను అనమాట. చల్లేసి ఇంకా సింపుల్గా ఒక చిన్న ముగ్గు పెట్టేసాము. ఎందుకంటే కలర్స్ వేసి కొంచెం పెద్ద ముగ్గు పెట్టడానికి టైం అయితే లేదు. పిండితో పెడదాం అనుకున్నాను ముగ్గు, అదే ముగ్గుతో పెడదాం అనుకున్నాను. కాకపోతే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఇంకా చాక్ పీస్ తోటి అలా పెట్టేశాను. 4కి చేసుకుందాం అనుకున్నాము, కాకపోతే మేము ప్యాడ్కి వాటికి బయలుదేరేటప్పటికే 3 దాటిపోయిందనమాట. ఆ చివరికి వెళ్ళి పేడ తెచ్చుకుని మళ్ళీ పువ్వులు తీసుకుని ఇవన్నీ మార్కెట్ అయితే చాలా అంటే చాలా రష్గా కూడా ఉంది. ఇక మళ్ళీ శ్రీయనిషి పాప ఏంటంటే ముందు రోజు నైట్ పడిపోయింది, అంటే తలుపు గుద్దేసుకుంది పరిగెడుతూ పరిగెడుతూ. అమ్మ వాళ్ళ ఇంట్లో నిద్రపోయింది అనమాట. తీసుకురావడం ఎందుకని చెప్పి అక్కడే ఉంచేసాను నేను. ఆశ్రితని తీసుకుని ఇంటికి వచ్చేసాను.
కాకపోతే ఈ లోపు మళ్ళీ శ్రీయనిషి పాపకి నెక్స్ట్ డే గొబ్బిళ్ళు కదా అని చెప్పేసి అక్కడి నుంచి రెడీ చేసి తీసుకొచ్చేమని అనమాట. ఈ లోపు మాకు ఇక్కడ పనులు అవుతాయని చెప్పి అమ్మ బన్నీ వాళ్ళు అక్కడి నుంచి అమ్మమ్మ వస్తారు కదా, వాళ్ళు వచ్చేటప్పుడు రెడీ చేసి శ్రీయనిషి పాపను కూడా తీసుకొస్తారు. అగోండి తీసుకొచ్చేసారు దాన్ని, ఏడుస్తూ వచ్చింది. బన్నీ అయితే దానికి చక్కగా సవరం పెట్టి పెద్ద జడ వేసిందండి. అసలు ఉంచుకోనంటే ఉంచుకోనంది అది. వెంటనే తీసేసి మళ్ళీ పాపం ఇక్కడ పిలకలేసి ఇదంతా చేసింది అనమాట. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇదిగో మోక్ష శ్రీయనిషి పాప అయితే గొబ్బిలు పెట్టుకోవడం స్టార్ట్ చేసేసారు. ఈ గొబ్బిళ్ళ ఫంక్షన్ అయితే చాలా సరదాగా జరుగుతుందండి. కాకపోతే ఎక్కువ మంది ఆడపిల్లలు ఉంటే ఇంకా హ్యాపీగా అనిపించేది. అందరూ పండగలకు వెళ్ళిపోయారు చాలామంది. ఉన్న ఒకళ్ళిద్దరూ కూడా అంటే పండగల్లో తెలిసిందే కదా, ఇంకా పండగ ముందు రోజు, భోగి ముందు రోజు చాలామంది బజార్కి వెళ్ళేవాళ్ళు, సినిమాలకు వెళ్ళేవాళ్ళు, అంటే సరదాగా ఊర్లు వెళ్ళేవాళ్ళు ఉంటారు కదా. ఒక పాప వచ్చిందనమాట. ఒక పాప తర్వాత ఇదిగోండి మోక్ష, శ్రీయనిషి, ఇంకా మేము అంటే మామూలుగా ముత్తైదువులు అందరం కలిసేసి చక్కగా చేసేసుకున్నామండి. మా శ్రీయనిషి పాపకు వచ్చేసరికి ఇది సెకండ్ టైం అండి గొబ్బిలు పెట్టుకోవడం. ఫస్ట్ మంత్స్ బేబీ అప్పుడు పెట్టుకుంది అనమాట. 7 మంత్స్ అలా ఉంటాయి అప్పుడు పెట్టుకుంది. మళ్ళీ ఇప్పుడు 3.5 ఇయర్స్కి పెట్టుకుంటుంది గొబ్బిళ్ళు. అంటే ఏప్రిల్ ఎండింగ్ వస్తే 4th birthday వస్తుంది శ్రీయనిషి పాపకి, ఏప్రిల్ 26న. ఇంకా ఇలా 7 మంత్స్ బేబీ అప్పుడు పెట్టుకుని మళ్ళీ 4 పెట్టుకుంటుంది. మధ్యలో అయితే మేము అశ్వరావుపేటలో ఉన్నాం అనమాట 1 ఇయర్. అప్పుడు మా వాళ్ళు ఎవరు లేక మేము జస్ట్ భోగి రోజు భోగిపళ్ళు పోసాం తప్ప పిల్లలకి ఇంకేం చేపించలేదు. మళ్ళీ ఇప్పుడైతే పెట్టుకుంటుంది. లాస్ట్ ఇయర్ అయితే నాకు కొంచెం పండగల్లో పెట్టుకుందాం అనుకున్నాను కానీ అడ్డొచ్చేసింది అనమాట. సో ముందైతే మేము ఇక్కడ పూజ చేపిస్తున్నామండి పిల్లలతోటి. ఈ గొబ్బెమ్మలకి మనం పసుపుతోటి, కుంకుమతోటి, అక్షింతలతోటి, గంధంతోటి పూజ అయితే చేస్తాము. అంటే చిన్న పాటలా ఉంటుంది, అది పాడుతూ ముందైతే గోత్రనామాలు అవి చెప్పేసుకుని మా హస్బెండ్ అయితే అవి చెప్పారు వెనకాల కూర్చుని. తర్వాత అయిపోయిన తర్వాత ఇంకా చిన్న పాటలా ఉంటుంది కదా, అది పాడుతూ కుంకుమతోటి పసుపుతోటి అలా గొబ్బమ్మకి పూజ చేసేసిన తర్వాత పైకి లేచి ఈ గొబ్బిల పాటలు ఉంటాయి కదా, ఇవి రౌండ్గా తిరుగుతూ పాడుకోవడమే. ఆల్రెడీ చేసే వాళ్ళకి, ఎవ్రీ ఇయర్ చేసుకునే వాళ్ళకి అంత తెలిసే ఉంటుంది. సో ఎవరికైతే తెలియకపోయినా లేదంటే మేము ఎలా చేసాము అన్నది షేర్ చేస్తున్నాను అంతే. ఇంకా గొబ్బిల పాటలు అన్నీ పాడుతూ రౌండ్స్ అన్నీ తిరిగేసాం చక్కగా.
ఇంకా తర్వాత మొత్తం అందరం కలిసి పాటలు పాడుకుంటూ ఇలా గొబ్బెమ్మ చుట్టూ తిరిగిన తర్వాత ప్రసాదం అయితే
ఇంకా ఇది పూర్తయిన తర్వాత సరదాగా పిల్లలిద్దరికీ కూడా అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కింద అనుకుని దండలు వేసి అలాగా పువ్వులు అవి వేయించి పెళ్లిలాగా అయితే చేస్తారండి సరదా కోసం. అవి కొన్ని క్లిప్పింగ్స్ అయితే మిస్ అయ్యాయి, నేను వీలైతే షార్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను అవి. సో ఇంకా ప్రసాదం వచ్చేసి ఇలా బొబ్బర్లు పోపు పెట్టినాం అనమాట. ఇంకా ముత్తైదువులకు వచ్చేసి ఇలా జాకెట్ గుడ్డ అలాగే ఈ ప్రసాదం అందరికీ అని చెప్పేసి అత్తయ్య గారు అక్కడ అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా ముత్తైదువులకైతే ఇలా వాయనం ఇచ్చేసి కాళ్ళకైతే దండం పెట్టేసుకున్నాం. ఇంకోండి, సో ఇలా జరిగిందండి మొత్తానికి గొబ్బిళ్ళు అయితే. ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. Bye bye guys, see you in the next vlog. Take care.